కూర్చో మరి. పెద్ద కుక్క వచ్చేస్తుందా? మెట్లు కాడ పడుకుంటుందా? భయపడిపోతున్నావా? వద్దు, రానివ్వను రానివ్వనే, ఇంకో చోట పడుకో పెద్ద కుక్క అని చెప్తాను. సరేనమ్మా? నాకు తెలియలేదమ్మా, అది చల్లగా పడుకుంటుంది కదా మరి అని ఊరుకుంటున్నాను. నువ్వు భయపడిపోతున్నావు అని నాకు తెలియట్లేదు. ఎల్లగొట్టేస్తానే, వేరే చోట పడుకో. మరి బనిగాడు భయపడుతున్నాడు, కరిచేసావు కదా ఒకసారి రెండు సార్లు, అందుకని వేరే చోట పడుకో అని చెప్తాను. వేరే చోట పడుకుంటుంది. సరేనా? నువ్వు భయపడకూడదు అమ్మా, సరేనా? వేరే చోట పడుకో. గుడ్ బై కదా నువ్వు. ఏంటా ఇలా పడుకుంటా లేదు, ఇలా కూర్చుంటా లేదు, వెళ్ళట్లేదేంటి? గుమ్మం కాడికి అనుకుంటున్నాను నేను. నాలుగు రోజులు మట్టి పడుకుంటుంది కదా నాన్న, వెళ్ళను, వేరే చోట పడుకో పెద్దోడా అని చెప్తాను. లేదు, సరేనా? సరేనా చెప్పు, సరేనా? సరేనా? ఓకేనా? సెకండ్ ఓకేనా? Second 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 okay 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 బాబు ఓకే ఓకే ఓకేనా? నాకు వచ్చింది ఇప్పుడు. ఏంటా అనుకుంటున్నాను నేను. సరే, కనుకొట్టావు, చెప్పేసావు కదా, కళ్ళతో చెప్పావు కదా. అసలు ఏమి వెళ్ళిపోమని అన్నయ్య చెప్తే అన్నయ్య వేరే చోట పడుకో పెద్దోడా అని చెప్తాడు. ఓకేనా? ఓకేనా చెప్పు. గుడ్ బై కదా నువ్వు, పెద్దోడు గుడ్ బై. కానీ చూసి పరకూడదు, పెద్దోడు కదా, ఎంత పెద్దోడు ఉన్నాడు మరి. అన్నయ్య అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కాపలాగా వెళ్తాడు మరి. మరి అర్థమైందా? అటుకి బో పెడతాం కదా, అందుకని వాడు మాతోనే ఉంటాడు. బ్రౌన్ వాడితో అయితే ఆడతావు, పెద్దోడు కరిసాడని వచ్చు మమ్మల్ని లేదు, వచ్చు మమ్మల్ని లేదు. ఎంత భయపడుతున్నావో నాకు తెలియలేదమ్మా. అమ్మ లేదా, అమ్మ లేదా. గుడ్ బై రా అయ్యా.
ఇంకన్నా అలాగన్నా అది తీసేస్తా, అది తీసేస్తా, తీసేస్తాను, అది తీసేసాను, అది తీసేసాను, తీసేసాను, తీసేస్తాను నేను, తీసేసాను బాబాయ్, నేను తీసేస్తాను, తీసేస్తాను, తీసేసాను, తీసేసాను, తీసేస్తాను, వేస్తాను వేస్తాను అంటాడు అంటాడు అంటాడు. ఎంతసేపు అన్న అనిపించుకుంటావు. ఇంక చాలు, ఇంకా చాలు, చాలు, చాలా బాబా, చాలా బాబా, చాలా బాబా, చాలు బాబా, చాలు చాలు అంటాడు. అంటానమ్మా అంటానమ్మా, రాజా రాజులు అంటేనే చాలు చాలు బాబా. ఇక్కడ బొజ్జంటావా నువ్వు? బొచ్చు లేగవా? లేగవా? ఇక్కడే బొచ్చుంటావా నువ్వు? లేగవా? ఇక్కడే బొచ్చుంటావా? ఇలాగే బొచ్చుంటావా? చెయ్యి ఇక్కడే అయినా అలా పెట్టుకోవద్దా? ఎక్కడ వేయాలి చెయ్యా? పెద్దోడు వచ్చేస్తున్నాడు అయితే భయపడిపోతున్నావా? అమ్మా రాజులు రాజులు మణిరాజులు మణికండ్లు. సెకండ్ ఆ కాలు ఈ కాలు ఇది ఇది ఈ చెయ్యి రాదమ్మా, అది లోపల ఉందా? ఆ చెయ్యి ఆ చెయ్యి లోపల ఉందా? ఆ చెయ్యి లోపల ఉందా? అవునా? ఆ చెయ్యి లోపల ఉందా నీకు? అవునా? కళ్ళు భలే కొట్టేస్తావు, కళ్ళుతో చెప్పేస్తావు, నీ కళ్ళుతో చెప్పేస్తావు నాకు సమాధానం.
తాయమ్మ మణిరాజులు.